తెలంగాణ బేడ బుడగ జంగం జనసంఘం ఆధ్వర్యంలో మేము కర్ణాటక ప్రభుత్వానికి తెలియజేస్తున్నది ఏమనగా, మా బేడ బుడగ జంగం ఇద్దరు మహిళలను ఆరుగురు అత్యాచారం చేసి హత్య చేసి చెరువులో పడేయడం జరిగినది. గత వారం రోజుల క్రితము ఇది జరిగింది. కాబట్టి మా బేడ బుడగ జంగం జనసంఘం తరపున మేము ఉద్యమిస్తూ, హెచ్చరిస్తూ, అలాంటి కామాంధులని, అలాంటి దురంధులని కర్ణాటక ప్రభుత్వం వెంటనే వారిని షూట్ అండ్ ఆర్డర్ తీసి వాళ్ళని షూట్ చేయవలసిందిగా మనవి. అదే ఉరి తీయాలని మా యొక్క బేడబుడగ జంగం తరపున మేము చాలా డిమాండ్ చేస్తున్నాం. కర్ణాటక ప్రభుత్వం ఎమ్మటే స్పందించి మా యొక్క బేడాబుడిగ జంగములు నష్టపోయిన వారికి కోటి రూపాయలని నష్టపరిహారం ఇవ్వాలని మేము ఈ యొక్క ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా నేరస్తులైనటువంటి వారిని కఠినంగా శిక్షిస్తూ వారిని ఎమ్మటే ఉరితీయాలని మేము ఈ యొక్క నిరసన తెలియజేస్తూ, అదేవిధంగా తెలంగాణ బేడబుడగ జనసంఘం ద్వారా మేము చాలా డిమాండ్ చేసుకుంటున్నాం. కాబట్టి దయచేసి ప్రభుత్వానికి, తెలంగాణ ప్రభుత్వానికి కూడా మేము విన్నవిస్తున్నాం. ఇదే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కర్ణాటకలో ఉన్నది కాబట్టి అక్కడ ఎమ్మటే స్పందించి నిందితులని వాళ్ళని ఉరితీయాలని కూడా మేము ఈ డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి మహిళలకు ఉన్నత స్థానం ఉన్న ఈ యొక్క భారతదేశంలో మరి నిజమైన స్వతంత్రం వచ్చినట్టుగా మాకు అనిపిస్తలేదు. వెనకబడిన జాతులైన ఎస్సీ వర్గానికి చెందిన బేడబుడగ జంగాల మహిళలను ఇలాంటి ఈ రకంగా ఒక ఆగంతకులు ఈ రకం చేయడం వల్ల ఇది ఒక చాలా బాధాకరము. కాబట్టి వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం స్పందిస్తూ, కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం స్పందిస్తూ ఎమ్మటి నిందితులని ఉరితీయాలని, అదేవిధంగా నష్టపోయిన కుటుంబానికి కోటి రూపాయలు పరిహారం ఇవ్వాలని మేము వేడుకుంటున్నాం. బేడ బుడగ జంగాల ఐక్యత! బేడ బుడగ జంగాల ఐక్యత! బేడ బుడగ జంగాల ఐక్యత! వర్ధిల్లాలి బేడ బుడగ జంగాల ఐక్యత!
కావాలి న్యాయం.
కావాలి, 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 కావాలి. బాధితులకు న్యాయం వెంటనే. బాధితులకు న్యాయం.